కంగ్రాట్యులేషన్స్ టు వాల్గా వీడియో వాల్గా వీడియో హస్ రీచ్డ్ 17 మిలియన్ సబ్‌స్క్రైబర్స్ దోస్ ఆఫ్ యు హవ్ నాట్ సబ్‌స్క్రైబ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు వాల్గా వీడియో పక్క గదే పక్క గదే ప్లీజ్ స్వప్న దీజ్ పెర్ఫెక్ట్లీ ప్లీజ్ బి చెప్పకు తినే తిను కష్టగరాకో స్వప్న మీ అక్కను ఎవరో ప్రేమించి మోసం చేశారని తన ఆత్మహత్య చేసుకోవబోతుంటే నేను కాపాడాను కేవలం గురించి అంత చెప్పింది మీ పరిచయం మీ ప్రేమ మీ నాకు చెప్పింది అయ్యో ఆ కథ మీ అక్కతో అయినా కర్మ ఓకే స్వప్నా నేను చెక్కనవసరం అయినా ఒక పెళ్ళైన అయిన మగాడు పెళ్ళికి అయినా ఆడపిల్ల కదలి రావడం సభ్యత సంస్కారం అనిపించుకురా అని స్వప్రా సో తిరియోవా స్వప్నా నాకు పిల్లడోటి మీ అక్కతో పరిచయం జస్ట్ రెండు మూడు రోజులు కదా అత్తమ్ అప్పుడే మా అక్క మీద వెళ్ళి పుట్టేసిందా మన పాత పరిచయాన్ని అడ్డంగా పెట్టుకు నువ్వు పిల్ల ప్రవర్తిస్తే మా అక్క తట్టుకోలేదు అయినా నున్ను మోసం చేసావు మా అక్కకి అయిన నువ్వు మంచి భర్తగా మిగిలాలంటే మన మధ్య ఉన్న గుత్తులు చెరిగిపోవాలి జ్ఞాపకాలు మాడి మసైపోవాలి చెంది వింటాను ప్రయత్నించి చెప్పనకి నీకు ఏమిటి సంబంధం ఇది బాబాడు ఇది దువయ్యా ఇది స్వప్న ఇది సంఖ్య స్వప్న నువ్వు ప్రేమించుకున్నారు కానీ సంజయ్ మొగుడుగా వచ్చావు ఈ సంగతి స్వప్గా తెలిసి నీకు దూరం అయింది ఈ విషయం నువ్వు సంజయ్ చెప్పావు అసలు మీరంతా ఈ నాటకం నా కొడుకు రాజేంద్ర గారికి భయపడే కదా వాడితో ఈ సంగతి చెప్పి మీరు కొంచెం రిస్క్ తీసుకున్నారే రిస్క్ తీసుకోవడం నాకు తో పెట్టడం విద్య నువ్వే మాట్లాడద్దు ఈ ఇంటికి నేను సింహాన్ని వాడి అంత పిల్లకానికి తేల్చేస్తాను రాజేద రాజేందా కేకలు ఏమిటంటే ఇక్కడ జీవితాలు ఫార్బార్ అవుతుంటే వాటే ప్రతిసారి పరువు ప్రతిష్ట అంటూ ఇప్పుడు మన పరువు ప్రతిష్ట కోసం రాజు తన జీవితాన్ని రాస్యం చేసుకుంటాడు అట నాకు అర్థమయ్యేలా చెప్పండి రాజు స్వప్నను ప్రేమించాడు మతేమైనా పోయిందా అతను కాదు నీకు భయపడి అది ఆత్మహత్య చేసుకోకపోతే రాజు దానికి నచ్చ చెప్పి దాని ప్రాణం మన గౌరవం కాపాడాలని సంక్షమగుడుగా దాతకావడానికి ఇక్కడికి వచ్చాడు చెప్పింది నిజమేనా దిక్కుమారిన క్రమశిక్షణతోనే దాని జీవితం ఎలా నాశనం అయింది నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ఈ ఇంటి పెద్దగా రాజు స్వపనల వివాహం చేయడానికి ఈ రావు బాహుదూర్ విశ్లేషణుకున్నాడు రాజు స్వప్న ఇద్దరు ఇలా రండి అయిపోయింది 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 అంటే అయిపోయింది సీసాల మందు అయిపోయింది మరి మీ పెళ్లి మీరు తలుసుకుంటే అవుతుంది పలుచుకున్నాను ఇప్పుడే సంగతి తెలియజేస్తాను ఇప్పుడు ఎందుకులే తెల్లారు మందు ఇప్పుడే తెలియజేస్తాను ఆగిపోయారే వాడి చేత గనుంటదా గను మిమ్మల్ని చేస్తుంది వాళ్ళు చ ఎక్కడ కనకొడుకు తండ్రి కలుస్తాడా ఈ సంగతి వాడికి తెలుసు నాకు తెలుసు కానీ వాడి చేతిలో ఉన్న గదికి తెలుసు అందుకని ఒక పెగ్ వేసుకుంటారు ఏంటని ఏదో తేడా ఇది సేమిటిగా ఒక రాజేంద్ర రాజేంద్ర రాత్రిపూట ఆ అదే దీంతో ఒక విషయం మాట్లాడాలని ఏంటది మలుపుతాడు పోయింది తల కొట్టుకుంటున్నాడు ఎవరు వెళ్ళిపోయాడు ఎవరు మైలీ వచ్చాడు ఏంటి ఆ ఆ పెళ్ళి పెళ్ళి ఎవరి పెళ్ళి నా పెళ్ళి ఏంటి దే సింహాదే నాన్నగారి గదిలో పడుకోబెట్టండి చెరువులో నీళ్లు తాగుతావు నువ్వు ఎంత ధైర్యం లో నీకు ఏయ్ ఏంట్రా రాములు ఏంటా గొడవ నీ గుంటరు రంగపురం మన చెరువులో నీళ్లు తాగాడు తాగి కుక్క నీళ్ళు వదిలి పెట్టండి ఓ ఏ సిటికెట్ పేనవేనే నువ్వు వదిలేవురా

వీళ్ళంతా కలిసి ఆ ఇంటి పరువు తీసింది చాలక ఇప్పుడు మా రెండు మధ్య కట్టుబాటు కాలదండడానికి తయారయ్యావా మా ఊరి విషయంలో కల్పించుకోవడానికి నువ్వెవరివి మావయ్య ఆ కుర్రో నీళ్లు తాగుతున్నా వీళ్ళంతా కలిసి వాళ్ళు కాదు చంపుతారు అడిగే హక్కు ఈ ఊళ్ళో ఎవరికి లేదు ఎప్పుడో పెద్దోళ్ళు మొదలెట్టిన గొర్ర పందాలు ఇంకా ఎందుకు బాబు వాడితో మా ప్యాణాలు తీస్తారు ఇకనైనా ఈ పందాలు ఆపణ బాబు రెండు సార్లు వరుసగా ఓడిపోయారు ఈ ఏడు కూడా ఓడిపోతే చెరువు మీకు శాశ్వతంగా దక్కదని ఈ రూట్ లో వచ్చావా రాజేంద్ర ప్రసాద్ రాయుడు ఇంతకంటే మా ఇంటికొచ్చి నా కాళ్ళు పట్టుకుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు మా మామ గురించి కానీ ఈ ఊరు గురించి కానీ ఇంకొక మాట మాట్లాడితే మట్టి కరిపిస్తా ఈ పౌరుషాలు ఇక్కడ కాదురా రే పంద్యాల్లో చూపించండి చూపిస్తా పంద్యంలో గెలిచి ఈ చెరువు నీళ్ళు మా ఊరు జనానికి బహుమతిగా ఇస్తా మా మామ పరువు నేలపెడతా మీద నిలబడి చేతకలుడివి గుర్రప్పందరని బాక నరాల్లో కరెంట్ కట్ అయిపోద్ది తొడగొట్టి చెబుతున్నా ఈసారి గెలుపు మాదే ఈ చెరువు మాదే సరే తెలుసుకుందావరా సభాష్ కనకరాజు సభాష్ అల్లుడంటే పది మందిలో మావ పరువు పడగొట్టేవాడు కాదు నిలబెట్టేవాడని చాలా మంది అల్లుళ్ళు తెలుసుకోవాలి నా పరువు నిలబెట్టే మాట మాట్లాడినందుకు మా స్వప్నని నీకిచ్చి పెళ్లి చేస్తాను